దక్షిణాఫ్రికాతో వన్డే టెస్ట్ సిరీస్లు రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. అయితే ప్రారంభానికి ముందే టీమిండియాకు దెబ్బ మీద దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. భారత జట్టు ఫాస్ట్ బౌలర్ అయిన దీపక్ చాహర్ వన్డే సిరీస్ నుంచి తన పేరును ఉపసంహరించుకున్నాడు. అయితే ఇక తను పూర్తిగా అందుబాటులో లేడని చెప్పేశాడు. ఇక దీపక్ చాహర్ గురించి తను చెప్పాలి అంటే డిసెంబర్ 17 నుంచి ప్రారంభమయ్యే 3 మ్యాచ్ల వన్డే సిరీస్కు భారత జట్టులో భాగమైన సంగతి తెలిసిందే. కానీ తన తండ్రికి మెడికల్ ఎమర్జెన్సీ కారణంగా అతను సిరీస్ నుంచి తన పేరును ఉపసంహరించుకున్నాడు. దీపక్ చాహర్ స్థానంలో ఇప్పుడు ఆకాష్ దీప్ను భారత జట్టులోకి తీసుకున్నట్టు బీసీసీఐ అఫీషియల్గా విడుదల చేసింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే అదే సమయంలో ఫాస్ట్ బౌలర్ మహమ్మద్ షమి కూడా డిసెంబర్ 26 నుంచి ప్రారంభమయ్యే బాక్సింగ్ డే టెస్ట్ మ్యాచ్కు దూరమయ్యాడు. బీసీసీఐ ప్రకారం షమి ఇంకా ఫిట్గా లేడు. అందుకనే అతను తొలి మ్యాచ్ ఆడటం లేదని తెలుస్తోంది. నవంబర్ 30న దక్షిణాఫ్రికాతో జరిగే టెస్ట్ సిరీస్కు డిసెంబర్ 30న దక్షిణాఫ్రికాతో జరిగే టెస్ట్ సిరీస్కు బీసీసీఐ జట్టును ప్రకటించగా మహమ్మద్ షమి ఎంపిక తన ఫిట్నెస్పై ఆధారపడి ఉంటుంది. ఇక రేపటి నుంచి జరగబోయే ఈ యొక్క వన్డే సిరీస్లో ఈ ఆకాష్ దీప్ అనేది చాహర్ ప్లేస్లో రాబోతున్నాడు. ఇతను బెంగళూరు జట్టు తరఫున ఆడటం జరిగింది. అయితే గతంలో కూడా ఎన్నో రకాలుగా మంచి మంచి గేమ్స్ ఆడి అద్భుతమైన వికెట్లు తీసిన తన హిస్టరీ అయితే ఖచ్చితంగా బలంగా ఉందని తెలుస్తుంది.